Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మామిడికాయ తురుము పచ్చడి పెడుతున్నానండి. నేను ఇలా చేసి, ఇది సీజన్ కదా, మళ్ళీ మామిడికాయలు అయిపోతే మళ్ళీ దొరకవని చెప్పేసి మామిడికాయలతో ఏ ఐటమ్ అయినా ఇప్పుడే చేసుకొని తింటుంటామన్నమాట. పచ్చి మామిడికాయలు. ఇది మా వారికి తెలిసిన వాళ్ళు రెండు మామిడికాయలు ఇచ్చారనమాట. వాటిని ఈరోజు చట్నీ చేస్తున్నాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు ఏంటంటే మా వారు తెలిసిన వాళ్ళు రెండు మామిడికాయలు మూడు ఇచ్చారండి. యాక్చువల్గా నాకు రెండు అయితే చట్నీకి సరిపోతాయని చెప్పేసి చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంక అందుకని చెప్పి దాన్ని ఇంకా తురుము పచ్చడి పెట్టుకుంటే చ ఒక నెల రెండు నెలలు అలా వస్తుంది కదా అని చెప్పేసి ఈరోజు ఈ ప్రయోగం అయితే చేస్తున్నాను. చూడండి ఎంత చూడ్డానికి ఇట్లున్నాయి కానీ చాలా పుల్లగా ఉన్నాయండి. నేను మామిడికాయ పులిహోర కూడా చేశాను, టేస్ట్ చాలా బాగా వచ్చిందనమాట. ఇది తురుము తురుము పెట్టుకుంటున్నాను. తురుము పెట్టేసుకుంటే దాన్ని బట్టి ఎంత కొలత ఉందో దాన్ని బట్టి అన్నీ వేసుకోవచ్చు అని చెప్పేసి. మా ఇంట్లో అందరికీ పులుపు అంటే చాలా ఇష్టం అండి. నేను మామిడికాయతో ఏ ఐటెం అయినా చేస్తూ ఉంటాను. ఇంకా వేదాంశికి కూడా పులుపు చాలా తింటుంది. పిల్లలకు కూడా మన టేస్ట్లో ఎక్కువ వస్తాయనుకుంటాను. ఈవెన్ నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఎక్కువ మామిడికాయలు అయితే చాలా తిన్నాను. పులుపు ఎక్కువ తినేసాను అనమాట. ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా నాకు పులుపు అంటే చాలా ఇష్టము. కానీ వేదాంశికి కూడా నా టేస్టే వచ్చింది. తను కూడా పులుపు అవన్నీ అంటే నాకు ఇష్ట ఈవెన్ నాకు ఇష్టమైన వాటిల్లో వేదాంశికి చాలా ఇష్టం, చాలా ఇష్టంగా తింటుందన్నమాట. ఇప్పుడైతే ఈ మామిడికాయలు అన్నీ తురుము పట్టేస్తున్నాను. ఇంకా రెండేలేండి, రెండు మామిడికాయలు రెండు తురుము పట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇలా చేసుకుంటే నాకు మార్నింగ్ కానీ ఏదన్నా ఎమర్జెన్సీ అయినప్పుడు చే చేసుకోలేనప్పుడు అలాంటప్పుడు చట్నీలు ఏమన్నా ఉంటే ఆమ్లెట్ కానీ ఎగ్ కర్రీ కానీ, టైం తక్కువ ఉన్నప్పుడు ఏమన్నా ఎగ్ కర్రీ కానీ అలాంటివి సింపుల్గా ఏమన్నా చేసుకోవచ్చు. ఇంకెప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు అట్లాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అని నేను ఎప్పుడు పికిల్స్ ఇంతకుముందు వీడియోస్లో కూడా చూసుంటారు. పికిల్స్ అలాంటివి మేము బాగానే తింటాం తింటాము. ఎక్కువ ఎప్పుడు ఏమున్నా కూడా ఒకటి అయిపోయేసరికి ఒకటి అలా చేసి చేసి పెట్టేసుకుంటాను. నిమ్మకాయ అయినా కానీ, మా ఈ టమాటా అయినా కానీ, ఇంకేదైనా గోంగూర ఇలాంటివి ఏదో ఒకటండి. పికిల్ అయితే మాకు కంపల్సరీ ఉండాలి. నేను బయటవి ఎక్కువ ప్రిఫర్ చేయనండి. అవి సాల్ట్ ఎక్కువ వేస్తారు, నాకు ఎందుకో అసలు టేస్ట్ నచ్చదు, కొంచెం ఆయిల్ స్మెల్ అట్లా వస్తుందన్నమాట. అందుకని నేను ఎక్కువ ఫ్రెష్గా నాకు ఇంట్లోనే చేసుకోవడానికే ట్రై చేస్తాను. ఎప్పుడైనా తీరిక దొరికినప్పుడు అట్లా చేస్తూ ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటాను. అంతేకాని బయట తీసుకురావడం చాలా తక్కువ అన్నమాట.
తక్కువేంటి అసలు ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ తీసుకురావన్నమాట, ఏదైనా ఎమర్జెన్సీ అయితే తప్ప. ఇప్పుడైతే మొత్తం తురుము పట్టేశానండి. నేను ఇప్పుడు కొలతలతో చెప్తాను. నేను ఇప్పుడు బౌల్ తోటి మెజర్మెంట్ మనం దేంతో అయితే మెజర్ చేసుకుంటామో దాని దాన్ని బట్టే తర్వాత ఉప్పు కారము అన్నీ వేసుకోవాలి, వేసుకోవచ్చు. అందుకని చెప్పేసి నేను దీనికి ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్కి నాకు రెండు కప్పులు అయితే రెండు కప్పులు అయితే తురుము అయిందనమాట. ఇదైతే టేస్ట్ మా మామిడికాయ తురుము పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంది. ముక్కల పచ్చడి అవి కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇప్పుడు ఇవి రెండే దొరికాయి కదా అని చెప్పేసి ఇవి రెండుతోనే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు రెండు రెండు కప్పులు అయితే తురుము అయిపోయింది. దీనికి మెజర్మెంట్ ఎట్లా వేసుకోవాలంటే రెండిటికి ఒక అరకప్పు కారం వేసుకోవాలండి, ఒక పావు కప్పు సాల్ట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకెక్కువ ఏమి ఎక్కువ వేసుకున్న సాల్ట్ ఎక్కువ వేసుకున్న కారం ఎక్కువ వేసుకున్నా బాగుండదు. ఈ మెజర్మెంట్ వేసుకొని చూడండి. నేను ఎగ్జాంపుల్గా చెప్పాలంటే నాలుగు కప్పులు తురుమైతే ఒక కప్పు కారము, ఒక హాఫ్ కప్పు సాల్ట్ అయితే సరిపోతుంది. ఆ మెజర్మెంట్ వేసుకుంటే మనకి పికెల్ చెడిపోదు అనమాట. టేస్ట్ ఎంత కావాలంటే అంత మనకి ఉప్పు కారము ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ కారం అయితే వేసుకున్నాను. నేను బయట ఈ గుంటూరు కారం అని ఉంటుంది కదా, అది తీసుకొచ్చుకుంటుంటాను. అదైతే కూరలు కలర్ఫుల్గా పికెల్స్లోకి వాటిల్లోకి బాగుంటుంది. కారం కూడా వే కారము సాల్ట్ వేసుకున్నాను. ఇంకా దీంతో ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఉప్పు కారం తర్వాత నేను మెంతిపిండి ఆవాల పిండి అండి, నేను రెండు చే ముందే చేసి పెట్టుకుంటాను. ఇలాంటివన్నీ కూడా ఒక డబ్బా నిండా చేసి పెట్టుకుంటాను. చేసి పెట్టుకుంటే ఏంటంటే నాకు అప్పుడప్పుడు పని తక్కువ పని ఎక్కువైనప్పుడు అలాంటప్పుడు ఇట్లా ఈజీగా పని అయిపోతుందని చెప్పేసి ఆవాల పిండి రెండు టేబుల్ స్పూన్లు అయితే ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి వేసుకుంటే సరిపోతుంది. నేను రెండు కలిపి పెట్టేసుకున్నాను, అది అది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. కలిసేటప్పుడు ఇది కలిపేటప్పుడే మనకి ముక్కలు ముక్కలుగా విడిపోతుందండి. ఆ ముక్కల పచ్చడిలాగా ఇదైతే కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుంది. దాంట్లో ఉండే ఆ వాటర్ అంతా ఈ కారం ఇవన్నీ పీల్చుకొని వాటర్ వాటరీగా ఉండేసి కొంచెం కొంచెం లూజ్గా వస్తుందన్నమాట. మనం ఇంకా ఆయిల్ అవి వేసుకుంటే మనకి చాలా గ్రేవీ ఎక్కువ వస్తుంది. మా ఈ పచ్చడి అయితే ఇట్లా పెట్టుకుంటే ఆ ముక్కల పచ్చడి కంటే కూడా ఇదే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఏదో ఒకటి పికెల్ కానీ ఏ సీజన్ ఉంటే ఆ సీజన్లో ఏదో అది పెట్టుకుంటూ ఉంటాను. ఇట్లా చేసుకుంటే మాకు చాలా రోజులు వస్తుందండి. మాకు మేమిద్దరమే కదా, వేదాంశి ఏమీ తినదు, మాకిద్దరికే కదా, ఎక్కువ రోజులు అయితే వస్తుంది. మా వారికి లంచ్ బాక్స్లో కొంచెం పెడతానండి. కర్డ్ రైస్ అట్లా ఉన్న కర్డ్ రైస్లో అట్లా కొంచెం తింటుంటారనమాట. ఆయనకి అలవాటు, ఆయన కోసం అని చెప్పేసి ఎక్కువ చేస్తూ ఉంటాను.
ఇంక ఇప్పుడైతే ఇంక అవన్నీ వేసి అన్నీ మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంక నెక్స్ట్ ఏంటంటే పోపు నేను ఆల్రెడీ వేసేసుకున్నానండి. నాకు వేదాంశి కలర్ ఎక్కువ చేస్తుందని చెప్పేసి తను అక్కడ ఉన్నప్పుడు, తను టీవీ దగ్గర వాళ్ళ డాడీతో బయటికి వెళ్ళినప్పుడు నేను ముందే పోపు అయితే వేసి పెట్టుకున్నాను. అది చల్లారాలి కదా అని చెప్పేసి ఇంకా దాన్ని అందుకని సపరేట్గా నేనేమి మళ్ళీ షూట్ చేయలేదు. చూడండి, ఆయిల్, కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, అవి కొంచెం కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసి అవన్నీ ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై చేసుకుంటే చల్లారి చల్లారు చల్లారాలి కదా, చల్లారి పెట్టేసుకొని నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పికెల్లో అయితే వేసుకున్నాను. అంతేనండి. ఇంక ఇవన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకొని ఒక రెండు ఒక రోజు రెండు రోజుల తర్వాత తింటే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. ఇంకా ఇంకెప్పుడైనా ఇలా ఎవరైనా చేసుకోవాలంటే మన మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు చేసుకోవాలంటే ఈ మెజర్మెంట్ అయితే వేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఒక ఒక మళ్ళీ కూడా చెప్తాను చూడండి. రెండు కప్పులకి హాఫ్ కప్పు కారము, పావు కప్పు సాల్ట్ అండి. ఆ మెజర్మెంట్ కానీ వేసుకుంటే మనకి పికిల్ చాలా బాగా వస్తుంది. ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు ట్రై చేసి చూడండి. అంతేనండి ఈరోజు వీడియో. ఈ మామిడికాయ తురుము పచ్చడి నేను ఎలా పెట్టాను అనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఏ ఒక్కరూ కూడా లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇంకా తప్పకుండా లైక్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకో వచ్చే వీడియోలో కలుద్దాము. Bye bye. Thanks for watching.